నమస్తే, welcome to L sapthama tasty food అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food ఛానల్లో తిన్న కొద్ది తినాలనిపించే గోబీ పకోడీ అనమాట. సింపుల్గా ఈజీగా చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి మనం చేసుకొని తిన్నామంటే మళ్ళీ ఇలా ఇలానే చేసుకోవాలి అని అనుకుంటాము, అంత టేస్ట్గా ఉంటుంది. మనకి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదనమాట. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనే చూద్దాం. గోబీ తీసుకున్న ఒకటి, తర్వాత మైదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఇందులో ఉప్పు, కారము, ధనియాల పౌడర్, కొంచెం అంటే కొంచెం గరం మసాలా, తర్వాత వేపుకోవడానికి ఆయిల్. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే ఈ గోబీ పువ్వుని కొంచెం అన్ని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని వచ్చేద్దాం. చిన్న చిన్న పీసులా కట్ చేద్దాం. మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో కట్ చేద్దాం. చూసారు కదా, ఇలాగా చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. ఆల్రెడీ ఇదేంటంటే శుభ్రంగా కడిగేసాను అనమాట. పురుగులు కూడా ఏం లేకుండా శుభ్రంగా చేశాను. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఇవన్నీ స్పైసెస్ అన్నీ వేద్దాం. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా పెట్టాను కదా, ఇవి వేసేద్దాం. తర్వాత మైదా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటన్నిటికీ బాగా మిక్స్ చేద్దాం. కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇంకొద్దిగా వాటర్ వేద్దాం. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే కాసేపు ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పకోడీ అనేది వేసేద్దాం. ఇలా వేసుకున్నాం కదా, ఇది ఏంటంటే ఇలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ వేపేసుకుందాం. చూసారు కదా, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు దీన్ని ఏంటంటే చిల్లుల గిన్నెలోకి అంటే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ వేద్దాం. ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం.
స్టవ్ ఆపేసుకుందాం. చేసుకుందాం. చూసారు కదా, డిష్ అవుట్ చేసుకున్నాము. ఇలాగా చేసి పెట్టేసేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. మనకేంటంటే ముఖ్యంగా మన ఇంట్లో స్పైసీనెస్ బట్టి మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం దాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. స్పైసెస్ కానీ నేను తీసుకున్న గోబీ ముక్కలు కానీ అన్నిటికీ కరెక్ట్గా తీసుకున్నా. మీరు కూడా అలానే తీసుకోండి. ఇలా చేసి పెట్టేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. కూడా మన ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.